అందరికీ నమస్కారం. Welcome to news local. ఈ నెల 8వ తేదీన విజయవాడ సమీపంలోని మంగళగిరి వద్ద డీజీపీ ఆఫీస్ పక్కన ఉన్న సీకే కన్వెన్షన్ హాల్ నందు జరిగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలకు జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరై జయప్రదం చేయాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు శనివారం ఉదయం మండపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియాలో సమావేశంలో విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలు పోస్టర్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొడవల్ల వెంకట సుబ్బారావు, ముగ్గులు శ్రీను, పిల్లి అప్పన్న, కుచ్చుబాబి, వల్లభదాస్ చిన్న, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున జరుపుకోబోతున్నాం. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు 1994 నుంచి 2004 వరకు ఆయన ఈ రాష్ట్రంలో రైతులు పడిన అనేక ఇబ్బందుల్ని కళ్ళారా చూసి ఆయన పాదయాత్రలో ఆయన ప్రతి గ్రామాల్లో తిరిగి ఆ రైతులు పడుతున్న ఇబ్బందులను చూసి వెంటనే ఆయన 2004లో ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి సంతకంగా ఉచిత విద్యుత్కి ప్రవేశపెట్టడం, తద్వారా రైతు బాంధవుడిగా ఆయన అందరికీ ఈ ఒక గుర్తింపు పొందిన నాయకుడిగా ఎదిగారు. ముఖ్యంగా ఆయన పాదయాత్రలో విద్యార్థులకు కావాల్సినటువంటి ఫీజు రింబర్స్మెంటు, అలాగే ప్రతి వాళ్ళకి విద్య, వైద్య, ఆరోగ్యం వీటి పట్ల ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఈవేళ 108 కానీ 104 కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ కార్పొరేట్ హాస్పిటల్లో ఈవేళ వైద్యం చేయించడం అన్నది రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పలు సంక్షేమ కార్యక్రమాలు. అందుచేతే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆయన తెలియని వ్యక్తి కానీ ఆయన్ని లబ్ధిని పొందని వ్యక్తిని కానీ ఎవరు లేరు. అటువంటి నాయకుడి యొక్క జయంతిని రేపు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల చేయబోతున్నాం. అలాగే విజయవాడలో రేపు 4 గంటలకి జరిగేటువంటి జయంతి వేడుకల్లో కేంద్ర రాష్ట్ర సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని 50 మంది అందరూ హాజరయ్యి జయప్రదం చేయాలని చెప్పేసి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం.